Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనం, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము మన క్రైస్తవ జీవితం యొక్క పునాది. దేవుడు మనకు చెప్తున్నాడు, నీ పరిస్థితులు ఎలా ఉన్నా విశ్వాసంలో నిలకడగా ఉండు. జీవితంలో సుఖదుఖాలు మారుతుంటాయి, కానీ దేవుడు మారడు. మన విశ్వాసం కూడా పరిస్థితులపై ఆధారపడకూడదు. దేవుని వాక్యం మీద, ఆయన వాగ్దానముల మీద ఆధారపడాలి. దానియేలు సింహాల గృహలో పడినప్పుడు ఆయన భయపడలేదు. ఎందుకంటే దానియేలు విశ్వాసంలో నిలకడగా ఉన్నాడు. షడ్రకు, మెషకు, అబేద్నెగో అనువారు అగ్నిగుండములో పడద్రోయబడుతున్నప్పుడు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి కలిగిన ఈ అగ్నిగుండములో నుండి మమ్మలను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ఇది షడ్రక్, మెషక్, అబేద్నెగో అనువారు జీవితాలలో కనుపరిచినటువంటి నిలకడైన విశ్వాసాన్ని సూచిస్తూ ఉంది. విశ్వాసం అనేది కేవలం మాటలు కాదు, అది మన హృదయములో నమ్మకం. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను విడువడు అని ధైర్యంతో నడిపించబడాలి. ప్రతి పరీక్షలోనూ, ప్రతి కష్టములోనూ, ప్రతి ఇబ్బందిలోనూ మన విశ్వాసము నిలకడగా ఉండాలి. యేసయ్య చెప్తూ ఉన్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియూ నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటవ వచనముల్లో ఈ మాటలు తెలియపరచబడుతూ ఉన్నాయి. అంత శక్తివంతమైన విశ్వాసమును మనలో ఉంచమని దేవుణ్ణి మనం ఎప్పుడూ కోరుకుంటూ ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ రోజున మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిరుత్సాహపడకండి. దేవుడు నీ విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాడు. మనము నిలకడగా ఉంటే ఆయన తగిన సమయములో అద్భుతమైన ప్రతిఫలాన్ని మనకు చూపించబోతూ ఉన్నాడు. ఎంత కష్టమైనా సరే విశ్వాసం వదలకండి. దేవుడు మౌనముగా ఉన్నప్పుడు కూడా ఆయన తన పని తాను చేస్తూనే ఉన్నాడు అన్న దృఢ నిశ్చయత, విశ్వాసం నీలో ఉండాలి. నీ విశ్వాసంలో నిలకడగా ఉన్నప్పుడు ఆయన నిన్ను సమృద్ధి అయిన ఆశీర్వాదముల చేత ఆశీర్వదించునుగాక. ప్రార్థన. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడవైన యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి యొక్క జీవన విధానాలలో విశ్వాసములో బలహీనులు కాకుండా మీ కొరకు విశ్వాస వీరులుగా నిలవగలిగిన అనుభవాల్ని మీరు దయచేయండి. ఎదురవుతున్నటువంటి పరీక్షలు, ప్రతికూలాలు వారిని కదిలించకుండా విశ్వాసములో కడవరకు కొనసాగించబడగలిగినటువంటి జీవితాన్ని మీరు అనుగ్రహించండి. కష్టాల మధ్యలో, కన్నీళ్ళ మధ్యలో లోకం వైపు చూడక విశ్వాసముతో మీ వాగ్దానముల వైపు చూచి వాటి మీద ఆధారపడగలిగినటువంటి అనుభవాన్ని పరిపూర్ణంగా దయచేయండి. అలా విశ్వాసాన్ని నిలకడగా నిలుపుకున్న వారి జీవితాలలో అద్భుతమైన కార్యములు మీరు జరిగించి మహిమ పొందుకొనమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. విశ్వాసమందు నిలకడగలిగినటువంటి మనస్సును ప్రభుని కలుగుజేసి నీ జీవితంలో మహాద్భుతమైన కార్యములు ప్రభు చేయునుగాక. ఈ సందేశము నిన్ను విశ్వాసములో బలపరిచినట్లయితే దయచేసి ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా నమ్మకం లేని పరిస్థితులలో దేవుని మీద విశ్వాసం ఉంచి అద్భుతాలు, ఆశీర్వాదాలు పొందుదురుగాక.